ఆంధ్రప్రదేశ్లో ఈసారి కడప నియోజకవర్గంలో పోరు ఆసక్తికరంగా మారబోతోంది. వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడు అవినాష్ రెడ్డికి కడప వైసీపీ ఎంపీ టికెట్ ఇవ్వడంతో ఆయనపై కాంగ్రెస్ తరపున Sharmila పోటీ చేస్తున్నారు. వివేకా కూతురు సునీతతో కలిసి ఇప్పటికే ప్రచారం కూడా ప్రారంభించారు. అవినాష్ రెడ్డి జగన్ ని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు అక్కా చెల్లెళ్లు. ఇదే సమయంలో సీఎం జగన్ భార్య భారతి కూడా ఎన్నికల ప్రచారంలోకి అడుగు పెడుతున్నారు. దాంతో కడప పాలిటిక్స్ హాట్ హాట్ గా మారబోతున్నాయి. ఏపీలో ఎన్నికల ప్రచారంలో జగన్, చంద్రబాబు, పవన్ తో పాటు Sharmila కూడా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ నెల 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతోంది. సీఎం జగన్ ఈ నెల 22న పులివెందులలో నామినేషన్ వేస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. బస్సు యాత్ర పూర్తయ్యాక పులివెందులలో నామినేషన్ వేస్తారు జగన్. అయితే ఈసారి కడప లోక్సభ నియోజకవర్గంతో పాటు జగన్ పోటీ చేసే పులివెందుల అసెంబ్లీ సీట్లో భారతి ఎన్నికల ప్రచారం చేయబోతున్నారు. జగన్ నామినేషన్ తర్వాత భారతి పులివెందులలో ప్రచారం ప్రారంభిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా జగన్పై వివేకానంద భార్య సౌభాగ్యమును నిలబెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత 2019 ఎన్నికలప్పుడు కూడా భారతి వైసీపీకి మద్దతుగా కడప జిల్లాలో ప్రచారం చేశారు. అయితే ఈసారి కడప ఎంపీ సీటుకు Sharmila బరిలో ఉన్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్పై విమర్శలు చేస్తుంది Sharmila. అలాగే సీఎంగా కూడా జగన్ విఫలమయ్యారని అంటున్నారు. ఈ సమయంలో భారతి కడప జిల్లాలో ఎన్నికల ప్రచారానికి వస్తుండటంతో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. భారతి వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తారని, Sharmila గురించి ఆమె మాట్లాడే అవకాశం ఉండదని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. భారతి ప్రచారంలోకి దిగితే Sharmila ఎలా స్పందిస్తారనేది చూడాలి. కడపలో వదినా మరదళ్ల సవాల్ ఇంట్రెస్టింగ్ గా ఉంది.